పండ్ల చెట్టు పెట్టుకోండి ఉన్న ప్లేస్లోనే. ఆల్రెడీ మన దగ్గర ఊళ్ళల్లో ఇస్తున్నారు కదా, దానివల్ల మీ ఇంట్లోవి మీరే తినాల్సి తింటారు, బయట కొనాల్సిన అవసరం లేదు. మళ్ళీ బయట కొంటే ఏముంటుందంటే హైబ్రిడ్ విత్తనాలు ఉంటాయి, ప్లస్.
ఏ టీకా కూడా మిస్ కాకుండా మంచి టీకాలు వేయించండి. మీరు మీ పిల్లలు అందరూ బాగుంటారు. అదొకటి నేను యాడ్ చేయాలనుకుంటున్నా, అంతే.
ఏ లక్ష్మి
అంటే మన మొగుడంపల్లి లక్ష్మమ్మ మేడం గారు ఏమన్నారంటే, ఇప్పుడు మనం హెల్త్ గురించి మే- మన మేడం మాట్లాడినారు. తర్వాత ఇమ్యునైజేషన్ బి చాలా అవసరం అనమాట. అంటే మనం ఫుడ్ తినాలి, ఇమ్యునైజేషన్ బి చాలా అవసరం.
అయిపోయిన తీసి వీడియో.
చాలా మంచి విషయం చెప్పారు మేడంకు ధన్యవాదాలు. మేడం మీరు మాట్లాడండి, మీకు చాలా తెలుసు మేడం, మాట్లాడండి. మీరైతే ఒక ఫస్ట్ నుంచి మారింది ఒకటే ఉంది, మాట్లాడండి మేడం.
ఏ లక్ష్మి, ఇక్కడ అంతకి అందరికి
మీరు ఏం చెప్పండి మన పండ్ల గురించి.
వీడియో బారిష్.
కొంచెం మాట్లాడండి, ఏం కొంచెం మాట్లాడండి మేడం.
అందరికీ నమస్కారము.
ఎవరే?
ఈ మధ్యాహ్న కాలంలో మరి మొగుడంపల్లి అంగన్వాడీ టీచర్స్ అందరినీ ఒక దగ్గర జమ చేసి పోషణ పక్వాడ అనేది మన ప్రభుత్వం ఒక పథకాన్ని నిర్వహించిందనమాట. అంటే ఎందుకు అని అంటే మనం ప్రతిరోజు తినేది చేసేదే, కానీ మనకు ఒక అవగాహన అనేది ఉండాలన్నమాట. అవగాహన ఉంటేనే మనం ఇంకా కొంచెం ఇంప్లిమెంట్ చేస్తాం. ఇప్పుడు ఏదైనా ఒక కాల్గేట్ ఉందనుకోండి, దానికి ఎన్ని అడ్వర్టైజ్లు అవుతాయి? అడ్వర్టైజ్ చూసి మనము అరే ఇది వాడాలనేమో మంచిదేమో అని అనుకుంటాం. ఇది కూడా అడ్వర్టైజ్ లాగానే ఒకటి మీకు చెప్పినామనుకో, పప్పాయ పండు ఉంది, పండు తినాలమ్మా అని అంటే ఐదు నెలల దాకా పప్పాయ పండు తినొద్దు ముసలమ్మ చెప్తుంది, కడుపు పోతుంది తినకు అని అంటారు. కానీ అది కాదు, పప్పడి పండు తింటే విటమిన్ ఏ అనేది.
కరెక్ట్.